నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వ్యాపార కార్యక్రమాల్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ప్రతికూలమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే కుటుంబ పరంగా అంతర్గత విభేదాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రతి విషయాన్ని జాగ్రత్తగా పూర్తి చేయాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కామేశ్వరి అమ్మవారి స్తుతి పారాయణం చేసి అల్లము గారెలను నివేదన చేయండి. వృషభ రాశి వారు ఈరోజు అనారోగ్యపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకమైనటువంటి అంశం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబ జీవిత భాగస్వామితో చక్కగా వ్యవహరిస్తూ సమస్యలను అర్థం చేసుకునే ప్రయత్నం, అధిగమించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజమాతంగి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మాతంగి స్తోత్రమును పారాయణం చేసి అమ్మవారికి పానకమును నివేదన చేయాలి. మిథున రాశి వారు ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకుంటూ ఉంటారు. వ్యాపారంలో ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి. కుటుంబ జీవనంలో శుభ సంబంధమైనటువంటి అనుకూలతలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాత్రిపుర సుందరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ త్రిపుర సుందరి అష్టకమును పారాయణం చేసి పరమాన్నమును నివేదన చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు ప్రత్యేకమైనటువంటి సందర్భాలుంటాయి. ముఖ్యులను కలుసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. వ్యాపారంలో నూతనమైనటువంటి పనులను ప్రారంభించే అవకాశాలున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భువనేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మణిద్వీప వర్ణన చక్కగా పారాయణం చేసుకొని అమ్మవారికి చక్కెర పొంగలిని నివేదన చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు అనుకూల ఫలితాలు ఉంటుంటాయి. ఉద్యోగ వార్తలు సంతోషాన్నిస్తుంటాయి. కుటుంబ జీవనాలు సహకారంతో కూడి చక్కగా పూర్తి చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శ్యామలాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి దండకమును పారాయణం చేసి పాయసమును నివేదన చేయండి. కన్యారాశి వారు ఈరోజు ప్రారంభించినటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. అనారోగ్యపరమైనటువంటి సమస్యలు తీరిపోతుంటాయి. కుటుంబ పరంగా శుభ కార్యక్రమాలుంటాయి. నిర్వహణా సామర్థ్యాన్ని పెంచుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వజ్రేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారి కవచమును పారాయణం చేసి నువ్వులు బెల్లము కలిపిన పదార్థములను నివేదన చేయండి.
తులారాశి వారు నిరుద్యోగులుగా ఉన్నట్లయితే కొన్ని రకాల ఉపాధి అవకాశాలు కలిసి వస్తుంటాయి. శుభవార్తలు కూడా సంతోషాన్ని ఇస్తుంటాయి. కుటుంబంలో ఉండేటటువంటి వివాదాలను అధిగమించే ప్రయత్నం చేయాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సిద్ధిదాత్రి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్రీమాత్రే నమః అంటూ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పెరుగన్నమును నివేదన చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో ఆందోళనలు ఇబ్బంది పెడుతుంటాయి. ఆహార విషయాల్లో నియంత్రణను పాటిస్తూ ఉండాలి. వ్యాపారంలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భద్రకాళి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో దీపార్చన నిర్వహించుకొని అమ్మవారికి చిత్రాన్నమును నివేదన చేయండి. ధనుసు రాశి వారు ఈరోజు తమ యొక్క చుట్టుప్రక్కల జాగ్రత్తగా గమనిస్తుండాలి, అప్రమత్తంగా ఉండాలి. వ్యాపారంలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. నూతన పనులు చేపట్టే సందర్భంలో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేసి పానకమును నివేదన చేయండి. మకర రాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో సహకారాలు పొందుతూ ఉంటారు. పనిలో శ్రద్ధ భక్తితో వ్యవహరిస్తూ ఉండాలి. మీరు చేపట్టేటటువంటి పనుల్లో శ్రద్ధ పట్టుదలతో వ్యవహరిస్తూ ఉండాలి. ఆరోగ్యాలను కాపాడుకుంటూనే ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ చండికా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ చండీ స్తోత్రమును పారాయణం చేసి అమ్మవారికి అన్నమును నివేదన చేసి పేదవారికి దానం చేయండి. కుంభరాశి వార్లకు ఈరోజు కార్యక్రమాల్లో పట్టుదలతో వ్యవహరిస్తుంటారు. ఆదాయ మార్గాలు పెరుగుతుంటాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యలు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంటాయి. వివాదాలకు దూరంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భైరవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి రవపాయసమును నివేదన చేయండి. మీనరాశి వార్లకు ఆర్థిక సహాయ సహకారాలు కలిసి వస్తాయి. కుటుంబంలో వివాదాలు సమసిపోతాయి. నూతన ప్రణాళికలతో వ్యాపారాలను నిర్వహిస్తుంటారు. వివిధ రూపాల్లో శుభవార్తలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మీనాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మీనాక్షి అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేసి కొబ్బరి అన్నమును నివేదన చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.